Good evening friends, ఏం చేస్తున్నారు? సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? నేనైతే ఫిష్ కర్రీ మొన్న ఫ్రై చేసింది కదా, ఈరోజు కర్రీ చేస్తున్నానండి. ఎప్పుడు తెచ్చుకున్నా మేము గిన్నె రెండే చేపలే. పొద్దున కూడా పావు కేజీ మటన్. మాకంతా కొంచెం కొంచెమే, ఎక్కువ మిగిలితే తినలేము, ఇలా వేస్ట్ అయిపోతుంది. మా అత్తమ్మ ఉన్నా కూడా ఒక ముక్క తింటుంది అంతే. అయితే ఇప్పుడు జొన్న రొట్టె అయితే చేతనైతే లేదండి, జొన్న రొట్టె చేయలేదు. పొద్దున్న రొట్టెలు ఉన్నాయి రెండు, మా ఆయనకు అవే సెట్ అయితే మేము రైస్ చేసుకుంటాము, అన్నం చేసుకుంటా నేను. నేను ఫిష్ ఫేవరెట్ని కదా, అందుకోసం మా సార్తో నుంచి ఫిష్ తెప్పించుకున్నా. ఏం తిన్నా తిన్నట్లు ఉండదండి, చేపలు తింటే చాలు. ఒక ముక్క కొంచెం రసం తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికే వరకు మంచిగా గుజ్జుగా అవుతుంది రసం. మీరేం చేస్తారో వంటలు నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? Bye friends.